చీనాబ్ రివర్ పైన ఉన్నటువంటిదే ఈ చీనాబ్ వంతెన. ఈ చీనాబ్ వంతెన ఏదైతే ఉన్నదో దీని నుంచి కూడా రైళ్లు ప్రయాణం చేయడం కోసమే దీన్ని నిర్మించడం జరిగింది. మరి దీని పొడవు ఎంత అని అంటే పదమూడు వందల పదిహేను మీటర్లు అని అంటున్నాం. ఎంత? పదమూడు వందల పదిహేను మీటర్లు, థర్టీన్ ఫిఫ్టీన్ మీటర్స్ అని గుర్తుంచుకోవాలి. ఎత్తు మూడు వందల యాభై తొమ్మిది మీటర్లు. ఎగ్జామ్లో బిట్గా రావడానికి వంద శాతం ఛాన్స్ ఉన్నటువంటి question and topic. Okay, so ఈ ఎత్తు ఈఫిల్ టవర్ కంటే ఎంత అని అంటే మరొక ముప్పై ఐదు మీటర్లు ఎక్కువ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. మూడు వందల యాభై తొమ్మిది మీటర్లు అని అంటున్నాం. సో దీని పొడవు వచ్చి పదమూడు వందల పదిహేను మీటర్లు అని అంటున్నాం. ఇది ఇంపార్టెంట్. సో చీనాబ్ వంతెనకి సంబంధించి ఇందుకోసం ఈ వంతెన కోసం ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ వంతెనకి సంబంధించి దీన్ని ఉక్కుతో డిజైన్ చేయడం జరిగినది. మొత్తం దీనికోసం పదిహేడు వేల మూడు వందల టన్నుల ఉక్కు నిర్మాణంతో దీన్ని చేశారు. సో దీనికి సంబంధించి ఈ వంతెన కాల కాలం ఎన్ని సంవత్సరాలుగా నిర్ణయించడం జరిగింది అని అంటే నూట ఇరవై సంవత్సరాలుగా దీన్ని నిర్ణయించడం జరిగింది. సో ఈ బ్రిడ్జ్కి సంబంధించి దీని నిర్మాణ వ్యయం వంతెన నిర్మాణానికి మాత్రమే, ఈ వంతెన నిర్మాణానికి మాత్రమే పద్నాలుగు వందల ఎనభై ఆరు కోట్ల వ్యయాన్ని చేశారు. మనం మాట్లాడినటువంటి నలభై మూడు వేల ఏడు వందల ఎనభై కోట్లు మొత్తం ఈ రెండు వందల డెబ్బై రెండు కిలోమీటర్లకి సంబంధించి రైలు నిర్మాణం కోసం కేటాయించినటువంటిది. దాన్ని ఉదంపూర్ శ్రీనగర్ బారాముల్లా రైల్ లింక్ పిలుస్తున్నాం. అది మొత్తం వ్యయం. ఓన్లీ చీనాబ్ రివర్కే ఎంత కేటాయించారు అంటే పద పద్నాలుగు వందల ఎనభై ఆరు కోట్లను, ఫోర్టీన్ ఎయిటీ సిక్స్ కోట్లను, ఎయిటీ సిక్స్ క్రోర్స్ని కేటాయించడం జరిగింది అనేటువంటి అంశాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఈ వంతెనల ద్వారా పీర్ పంజల్ పర్వతాలకి సంబంధించి వాటిని క్రాస్ చేయాలనేటువంటి ఉండేటువంటి అడల్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తొలగించడం జరుగుతూ ఉంది. ఇక నెక్స్ట్ వ్యూహాత్మకంగా ఇది ముఖ్యమైనటువంటిది మనకు మన సరిహద్దు దేశాలకి, అది పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, చైనాలకి సంబంధించి. ఇక నెక్స్ట్ పర్యాటకంగా స్థానికంగా ఆర్థిక వ్యవస్థ అనేది బలోపేతం అవుతుంది. ఇలా ఈ బ్రిడ్జెస్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. ఇక ఈ బ్రిడ్జెస్ నిర్మాణం ఈ రైల్ లింక్ ద్వారా వైష్ణవ మాత టెంపుల్కి వెళ్ళాలనేటువంటి అనుకునేటువంటి ప్రయాణికులకి ఇప్పుడు ఈ నిర్మాణంతో పన్నెండు గంటల సమయంలో వైష్ణవ మాత టెంపుల్కి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది అనేటువంటి అంశాన్ని మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి.